One nine one nine one six nine nine one six nine two seven
ఏ వాళ్ళు ఎందుకు అలా ఆ? ఒక్క సెక్షన్ సరిపోకపోయినారు అసలు. మా
six nine two seven.
ఉపయోగపడే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, ఒక్క డిపార్ట్మెంట్ ఒక్క విషయము అనేది కాకుండా మీరు.
మండల విద్యాశాఖ అధికారికి సార్, మిగిలిన పాఠశాల సిబ్బందికి నా నమస్సుమాంజలి. ప్రియమైన విద్యార్థులారా, చూడండి, ప్రతి ఒక్కళ్ళు మనం అడిగేది అదే కదా, ఈ పని చేయండి అని అంటే వెంటనే ఏమంటాం మనం? నేను చేస్తాను, నాకేమిస్తాం? ఒక ఐస్ క్రీమో ఒక చాక్లెట్ ఇస్తే అందుకు ఏదో ఒక విధంగా సమాజానికి, పక్కింటి వాళ్ళకైతేనేమి, సమాజం అంటే వాళ్ళ కుటుంబం కాకుండా ఇతరులకు, అది పాఠశాల. ఈరోజు జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల బుచ్చిరెడ్డిపాలెం నందు పుస్తక మిత్ర ఎన్ఆర్ఐ వాసవి అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క పుస్తక మిత్ర కార్యక్రమాన్ని ఎంపీడీఓ గారు, ఎంఈఓలు ఇద్దరు, హెడ్ మాస్టర్లు, ఈ పాఠశాల సిబ్బంది వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో మేజర్గా దగ్గర దగ్గర ఒక యాభై వేల రూపాయలు విలువ చేసే గ్రంథాలయ పుస్తకాలను ఈ పాఠశాలకు బహుకరించటం. ఎందుకు అంటే ఈ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులందరూ ప్రతినిత్యము ఈ గ్రంథాలయంలో ఉన్నటువంటి పుస్తకాలని కనీసం ఒక గంటైనా ప్రతి ఒక్కళ్ళు చదవాలి, వీళ్ళకు జ్ఞానం రావాలి, మంచి అలవాటు పఠనాశక్తిని పెంచుకోవాలి అనే ఒక సదుద్దేశంతో ఆ ఎన్ఆర్ఐ సంస్థ వాళ్ళు ఈ యొక్క పుస్తకమిత్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క పాఠశాలకి అందించడం చాలా సంతోషకరమైన విషయం. మరి విద్యార్థులందరూ కూడా ఖచ్చితంగా ఈ గ్రంథాలయ పుస్తకాలను ఉపయోగించుకొని ప్రతి దినము ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఒక గంట అయినా ఖచ్చితంగా చదువుతారు అని చెప్పేసి వాళ్ళ దగ్గర గురించి హామీ కూడా తీసుకోవడం జరిగింది. మరి ఈ పుస్తక మిత్ర కార్యక్రమానికి ఎన్ఆర్ఐలు సహకరించడానికి ముందుగానే ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయుని అయితేనేమి, వాళ్ళ సిబ్బంది అయితేనేమి వాళ్ళతో మాట్లాడటము, మా పిల్లల్లో ఈ పఠనాసక్తి ఉంది, దీన్ని పెంపించుకోవడానికి మీ సహకారం కావాలి అని అడగటం వల్ల వాళ్ళు వీళ్ళ పాఠశాలను ఎంపిక చేసుకొని ఇవి బహుకరించినందుకు వాళ్ళందరికీ మేము అటు పాఠశాల సిబ్బంది, విద్యార్థులందరమీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
Yeah.